మా డబ్బా తీసేసారు.
మా పరిస్థితి ఏంది?
10 రోజులు ముందు ట్యామ్ ఇస్తే మేము డబ్బాలు తీసుకుంటాం. ఏమన్నీ ఆగం చేసారు.
ఒకరు మాట్లాడండి, ఒకరు మాట్లాడండి.
ఇప్పుడు మా పిల్లలకు లక్ష లక్షలు ఫీజులు కట్టాలి, రెంట్ కట్టాలి, ఇప్పుడు ఈ రెంట్ కట్టాలి. ఇప్పుడు మా బతుకు ఎక్కడ పోతుంది? మీ జాబరు జాబ్ చేసుకొని బతుకుతారు, మాకు చదువు రాదు, ఏం రాదు, మేము ఎక్కడ పోయి బతకాలన్నా?
ఇక్కడ మీది ఏ షాపు? పూల షాపా, పండ్ల షాపా? ఏది మీది?
Tea stand, Steel stand.
Tea stall. Okay.
మా రెక్కల మీద పిల్లలకు చదివిస్తున్నాం, మేము కడుపు తింటున్నాం, రెంట్ కడుతున్నాం. ఇప్పుడు ఎక్కడ పోయి కట్టాలి మేము? ఇప్పుడు ఎక్కడ మా పరిస్థితి ఎట్లా?
అంటే మీకు ఒక గంట ముందు కూడా వచ్చి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదా?
గంట గంట మాకు అసలు మాకు అక్కడ పోదని అన్నారు. ఆ డబ్బాలు అన్ని తీసేస్తారు కానీ ఆ డబ్బాలు తీయదన్నారు.
తీయనన్నారు, ఇప్పుడు తీసిర్రు,
సడన్ గా మాకు వచ్చి ఇప్పుడు తీస్తే మా ఏ బతుకు ఎట్లా?
ఇప్పుడు తీసేసిర్రు. మాకు సామాన్లు ముందే
మేము పెట్రోల్ పెట్టి చేస్తా కావాలా? మరి రేవంత్ రెడ్డి సావ పెట్టాలా? చెప్పురు, మీరే చెప్పురు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు ఇక్కడ?
మేము 30 సంవత్సరం
30, 40 సంవత్సరాల నుంచి, 30, 40 సంవత్సరాల నుంచి ఉంటున్నాం,
మేము వచ్చి
మేము వచ్చి 10 సంవత్సరం మా పిల్లల బాధకు వచ్చి ఇప్పుడు మాకైతే చదువు లేదు, బస్సు బోర్డు తెలియదు, ఏ బోర్డు తెలియదు, ఏ అడ్రస్ పోవాలి, కమలానగర్ పోవాలా, హైదరాబాద్ పోవాలా, మోరాపేట పోవాలా, మాకు తెలియదు.
ఎప్పటి నుంచి కాదు ఉండేది. ఇప్పుడు తీసిండు రేవంత్ రెడ్డి వచ్చి.
ఈ రైతు బజార్లో బతుకుతున్నాం ఇన్ని సంవత్సరం నుంచి, మాకు చదువు రాదు. మరి ఇప్పుడు మాకు జాబ్ ఇస్తారా రేవంత్ రెడ్డి ఇస్తారా, మరి పోలీసులు ఇస్తారా?
మరి సడన్ గా తీసేసిండు, మాకు దారి చూపెడతాడా?
ఎవరు ఇస్తారు?
ఎవరు లీడర్లు కూడా
ఎవరు లీడర్ కూడా ఇస్తలేరు.
ఎవరు చూపెడతాడు? నెల రోజుల ముందు చెప్పి తీయాలి.
ఆగు
నెల రోజుల ముందు తీసిండా?
కూడా గట్టి లేకుండా అయిపోయింది.
మరి ఎవరు ఏమనలే,
మీరు చెప్పిరా కూల్చే ముందు, ఇక్కడ నుంచి పడగొట్టే ముందు మీరు చెప్పిరా మాకు టైమే అని మీరు అడిగిరా?
ఏం చెప్పలే, ఏం చెప్పలే.
ఏమి ఇయ్యలే.
హాఫ్ అన్ అవర్ కూడా టైం
పూల బండోళ్ళకు మాత్రం ఎంబడి అప్పుడే వచ్చి అప్పుడే కూలగొట్టు.
ఎమ్మడి
ముందు రోజు వచ్చి పళ్ళు తీసేసి
కూలగొట్టిర్రు. వాళ్ళు సామాన్లు తెచ్చుకుర్రు, అన్ని తెచ్చి పెట్టుకుర్రు.
ఆగమ్మా, మా సెటర్లకు ఏం చేశారంటే ఎస్ఐ కూడా అన్నాడు, అమ్మ మీ పోవు ఈ ముసుపాసలు తిరుగుతారానా వాళ్ళు కూడా అన్నారు, మీరు బోరు ముందర తీసుకోరి జాగ్రత్త ఉండరు అన్నారు.
ముందర
అంతా కూడా అన్నారు తీసేసి. మేము లక్ష లక్షలు పెట్టి షటర్ మా అప్పు ఏం కట్టి మేము షటర్ వేసుకున్నాం. ఇప్పుడు మా బతుకు ఎట్లా? ఆ పిల్లలకు ఫీజులు వాళ్ళు కడతారా? మరి ఎట్లా మా బతుకులు? మాకు ఏడ ఆధారం చూపిస్తారు?
మీరు అడిగిరా?
చూపిరు.
ఎవరన్నా అడిగిరా? మీరు అందరూ ఉండి
మాకు ఎవరు అడగాలి?
అన్ని పోలీసు ఇచ్చేప్పున్నాయి.
ఎవరు అడగాలన్నా
ఎవరిని అడగాలి?
ఇప్పుడు ఇక్కడికి
దేన్ని అడగాలన్నా
లీడర్లు కూడా వస్తలేరు.
పోలీసు వాళ్ళు బండ్లు తీసుకొచ్చి సార్ ఎట్లా పరిస్థితి అంటే నొక్కి పడేస్తుర్రు.
చెప్పు, దేన్ని అడగాలి?
మేము ఎక్కడ పోవాలి మరి?
పోలీసు వాళ్ళు మా సహకారం చేస్తలేరు, అవతల నొక్కి పడేస్తుర్రు.
ఆగు ఆగు నీవు. మరి మా పిల్లల పరిస్థితి, ఈ మాడలకు మేము పోషణ పెడతారా? మరి మరి బ్యాగ్ జాబ్ ఇస్తారా? మరి ఎలా చెప్పరా?
మళ్ళీ అడ్డాలు ఇస్తారా?
ఏ ఆర్డర్లు ఇస్తారా?
ప్లేసులు ఇస్తారా?
మాకు డబల్ బెడ్రూమ్ వస్తే కూడా ఇయ్యలే, డబల్ బెడ్రూమ్ కూడా ఇయ్యలే. ఏదో మేము రోడ్డు మీద బతుకుతున్నాము. ఇప్పుడు మా పిల్లల పరిస్థితి ఎట్లా? మా పరిస్థితి ఎట్లా? ఇప్పుడు ఫీజులు ఎట్లా కట్టాలి?
రేవంత్ రెడ్డి కడతాడా?
చిట్టీలు ఎట్లా కట్టాలి?
రేవంత్ రెడ్డి ఫీజు కడతాడా?
ఫైనాన్స్ ఉన్నాయి, ఫైనాన్స్ ఎట్లా కట్టాలి?
దారి ఎవరు చూపెడతారో చెప్పాలండి.
ఆ పిల్లలకి ఏం కట్టాలి మేము?
మీదేం షాపం? మీదేం షాపు?
మాది టీ డబ్బా అండి, మాది కూడా టీ డబ్బానే.
మీది కూడా టీ డబ్బానా? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు?
30 సంవత్సరాలు, మేము 30 సంవత్సరాల నుంచే ఉంటున్నాము.
మీరు 30 సంవత్సరాలు అవుతుందా?
30 సంవత్సరాలు ఉంటుందండి, ఎప్పటి నుంచో ఉంటుందండి, ఇప్పుడు కాదు, అందరికి 30 సంవత్సరాల నుంచి ఉంటున్నాయి.
మరి ఎన్ని రోజులు లేదు, మరి కాదు.
ఆ సడన్ గా తీయొద్దండి.
మరి జాబ్ ఇప్పిస్తారా? మరి జాబ్ ఇప్పిస్తారా?
ఆయన కాదండి, ఆయన న్యాయంగా గెలిచినోడైతే అందరికి నెల ముందు 15 రోజుల ముందు చెప్పి, అమ్మా మీ బండ్లు తీస్తున్నా, మీరు ఎవరి దగ్గర బతకండి, మీకు పొట్ట కొట్టొద్దు, మీకు దారి చెప్పొద్దు, న్యాయంగా గెలిచినోడు చెప్పాలి.
అదే చెప్పాలి.
అందరినీ సడన్ గా ఇప్పుడు పండగ సీజన్ అందరికి చెప్పడం అది కరెక్ట్ కాదు.
మరి సడన్ గా అయినప్పుడు మేము ఎట్లా పోవాలి? కాదు కాదు, పబ్లిక్
న్యాయంగా గెలిచినోడు అయితే ఖచ్చితంగా చెప్తున్నా, అందరికి దారి చూపెట్టాలి. రేవంత్ రెడ్డి చూపెట్టాలి దారి.
రేవంత్ రెడ్డి పబ్లిక్ ఆగం చేద్దామని గెలిచిండా?
అందరి కడుపులు రోడ్డు మీద పడ్డాయి, అందరి రోడ్డు మీద పడ్డాయి.
పబ్లిక్ ఆగం చేద్దామని గెలిచిండా? మరి ఎట్లా చేస్తామని గెలిచిండా?
గెలిచిండా?
మరి ఇన్ని సంవత్సరం 10 సంవత్సరాలు కేసీఆర్ వచ్చిండు, మాకు ఇక కొన్ని మళ్ళీ వానలు వస్తే కూడా 10 10 ఏళ్ళు వేసిండు పాపం, భూమి
కాదు, ఆయన రిపీట్
ఇంతకుముందు గుడిసెలు ఉండే మా గుడిసెలు ఉన్నప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో
మీద వేసిండు. ఇప్పుడు మాకు ఏం లేదు, మేము ఎట్లా
అగో
ఉన్నప్పుడు
బతకాలి?
కేసీఆర్ బిల్డింగ్ వచ్చింది వాళ్ళకి.
రేకులు వేపించారు, షెడ్యూల్ వేపించారు, మీరు బతకండి
ఎంత 10 సంవత్సరాలు ఒక
ఒకరు మాట్లాడండి,
ధైర్యం.
లీడర్ పాపం శేఖర్ మంచిగా ఇట్లా బతుకురు బిడ్డారని శేఖర్ అన్న కూడా నేను మరి ఇలా వచ్చి రేవంత్ రెడ్డి రావాలేంటిది?
ఒకరు మాట్లాడండి, ఒక్క నిమిషం.
పబ్లిక్ ఆగం చేయాలి ఎందుకు? రోడ్డు మీద తెచ్చింది ఎందుకు?
ఇక్కడ మొత్తం ఎన్ని షాపులు ఉంటాయి? ఇక్కడ మొత్తం ఎన్ని షాపులు ఉంటాయి
ఎన్ని షాపులు లెక్క పెట్టినా?
అందాజ? అందాజ ఒక్క నిమిషం.
మేము లెక్క పెట్టలేనా?
షాపులు ఉంటాయి అన్న, 300 షాపులకి 300 వరకు ఉంటాయి టోటల్ గా.
300 వరకు ఉంటాయా?
ఇక్కడ 350 కుటుంబాలు బతుకుతున్నాయి. పేద కుటుంబాలు 350 కుటుంబాలు బతుకుతున్నాయి.
చిల్లా చదరం చేసిండన్న, చిల్లా చదరం చేసిండు అందరి
ఎవరికి
ఒక్క నిమిషం.
జీవితాలు.
ఇక్కడ వీళ్ళకి ఏ ఆధారం లేదు, భూమి లేదు, ఇల్లు లేదు, ఒక జాబ్ లేదు, ఏం లేదు. ఏ పార్టీ వాడు ఇప్పుడు కరెక్ట్ టైంకి వస్తే ఏ పార్టీ వాడు కూడా వస్తలేడు.
లీడర్లు కూడా వస్తలేరు.
సుధీర్ రెడ్డి లేడు, భగీరథ్ లేడు, బీజేపీ ఏ పార్టీ వాడు లేడు.
ఎవరి దారి ఏళ్ళలో మేము ఉన్నాం.
టైం వస్తేనే ఓటు అడగడానికి వస్తున్నారు. ఇప్పుడు ఇలా ఆదుకుని ఏ ఒక్కరు కూడా వస్తలేడు. ఎవరు ఆదుకోవాలి ఇప్పుడు? ఇలా కొన్ని లక్షల లక్షలు పోయినాయి. ఇప్పుడు ఎంతో మంది డబ్బాలు పోయినాయి. మొత్తం ఒక డబ్బా తయారు చేయాలి 1,50,000 2 లక్షలు కావాలి. అది రేవంత్ రెడ్డి చేస్తాడా? ఏ పార్టీ వాడు తెచ్చిస్తాడు? ఎవరు తెచ్చిస్తాడా?
ఎవరిస్తారు? ఎవరు?
తీసుకోరాడు కదా.
వచ్చినా కానీ.